Hi friends, welcome back to our channel Advaitha vlogs. ఈరోజు మన వీడియోలో కమ్మగా తృప్తిగా తినే టేస్టీ ఎగ్ పులుసును చూపించబోతున్నాను. ఎలాంటి మసాలాలు లేకుండా ఈ మెథడ్లో చేసిన ఎగ్ పులుసు రుచి అదిరిపోతుంది. అన్నంలోకి తృప్తిగా తినేయవచ్చు. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ఈ రుచి మీ అందరినీ ఫిదా చేస్తుంది. మరి లేట్ చేయకుండా కమ్మగా నోరూరించే ఈ గుడ్డు పులుసును ఎలా చేయాలో చూద్దాం రండి. ఈ గుడ్డు పులుసుకు చేయడానికి ముందుగా కావాల్సిన గుడ్లు, మీడియం సైజ్ మూడు ఉల్లిపాయలు, టమాటాలు తీసుకున్నాను. కర్రీ ఎక్కువగా ఉండాలంటే ఉల్లిపాయలు పెంచుకొని తీసుకోవచ్చు. నేను కర్రీని ముగ్గురు లేదా నలుగురికి సరిపడేలా చేస్తున్నాను. దాన్ని బట్టి మీరు గుడ్ల క్వాంటిటీ తీసుకోవచ్చు. ముందుగా ఉడికించడానికి ఒక గిన్నెలోకి సరిపడి నీళ్లు తీసుకొని గుడ్లు తీసుకొని బాగా ఉడికించుకోండి. ఒక పక్కన గుడ్లను ఉడికిస్తున్నప్పుడు మరో పక్కన చింతపండును నానబెట్టండి. నిమ్మకాయ సైజంత చింతపండును తీసుకొని కడిగి బాగా కడిగి చింతపండు మునిగేంత నీళ్లు పోసి నానబెట్టండి. ఈలోగా మనం ఉల్లిపాయలను టమాటాలను సన్నగా కట్ చేసుకుందాము. వీలైనంత సన్నగా ఉల్లిపాయలను కట్ చేసుకుందాము. అలాగే ఈ కర్రీని మరీ పులుసులా కాకుండా కమ్మని కర్రీలా గ్రేవీలా ఉండడానికి నేను టమాటాలను గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. మీకు కావాలంటే టమాటాలను కూడా సన్నగా ఉల్లిపాయలాగా తీసుకోవచ్చు. ఉల్లిపాయలు బాగా తరిగాక మిక్సీ గిన్నెలోకి టమాటాలను తీసుకోండి. అలాగే ఇందులోనే పది లేదా పన్నెండు వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కను కూడా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా తీసుకున్న వీటిని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా టమాటాలను గ్రైండ్ చేసి పక్కన ఉంచేసి ఉడికించిన గుడ్లను తీసుకోండి. ఉడికించిన గుడ్ల మీద ఉన్న పొట్టు అనేది చాలా ఈజీగా పోతుంది. ఒక్క గుడ్డును తీసుకొని అలా వీడియోలో చూపించిన విధంగా ట్యాప్ చేస్తే దాని మీద ఉన్న షెల్ అనేది ఈజీగా ఊడిపోతుంది. ఇలా పొట్టు అనేది తీసేసిన తర్వాత చాక్ తోటి ఒక్కొక్క గుడ్డుకి లైట్గా ఘాట్లు పెట్టేసి పక్కన పెట్టేయండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఒక్కో గుడ్డును తీసుకొని దానికి చాక్తో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకొని ఒక్కొక్క గుడ్డును అయితే అలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం అన్ని ఎగ్స్కి ఘాట్లు పెట్టేసి ఆయిల్లో వేసి అలా రెండు నిమిషాలు అనేది ఫ్రై చేసుకోవాలి. గుడ్లను బాగా ఫ్రై చేసి గోల్డెన్ కలర్ వచ్చాక తీసి వేరే ప్లేట్లో ఉంచండి. ఎగ్స్ తీసాక అదే ప్యాన్లో ఆయిల్ సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ అనేది వేసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ముందుగా మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా అందులో వేసుకొని అంతా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అనేది ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయ అనేది చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. guddu pulusu కోసం ఉల్లిపాయలను బాగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇది వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే వన్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై త్వరగా ఫ్రై అవ్వాలంటే రుచికి తగినంత ఉప్పు వేసుకొని అంతా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయల్లో ఉన్న నీరు అనేది బయటకు వచ్చేసి ఉల్లిపాయలు అనేది త్వరగా ఫ్రై అవుతాయి. సో ఒక ఒక మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ అనేది ఇలా కుక్ చేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి. అందులోకి ఒకటి బగారా ఆకు, అలాగే కొత్తిమీర కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇది కొంచెం అంతా కలిసేలా కలుపుకున్నాక వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. అది కొంచెం కలిసిన తర్వాత మనం ముందుగా టమాటా పేస్ట్ని అయితే గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అలా గరిటెతో కలుపుకుంటూ కలుపుకోవాలి. ఇదంతా ఒక మూడు నాలుగు నిమిషాలు అనేది ఫ్రై చేసుకోవాలి. అలా మూత పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటే మనకు ఆయిల్ అనేది బయటికి వదులుతుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్పైసెస్ అనేది ఎక్కువ తినే వాళ్ళైతే కారం అనేది ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే టూ టేబుల్ స్పూన్ కారము అలాగే కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. ముందుగా మనం ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి అయితే కొంచెం సాల్ట్ వేసాం కదా, చూసుకొని వేసుకోండి. సాల్ట్ వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిసిపోయిన తర్వాత ఒక వన్ మినిట్ అనేది కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయ్యాక మనం ముందుగా అయితే చింతపండును అయితే నానబెట్టుకున్నాం కదా, సో చింతపండు నుంచి చింతరసం అయితే తీసేసి ఇందులో అయితే మనకు వేసుకోవాలి. ఉల్లిపాయ, ఉప్పు, కారం అంతా మంచిగా ఫ్రై అయ్యి ఇప్పుడైతే చింతపండు రసం అనేది వేసుకోవాలి. సో చింతపండు రసం వేసుకున్నాక ఇప్పుడే మనకు గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని మనకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. వాటర్ వేసుకున్నాక ఇలా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి, ఉడికించుకోవాలి. అలా ఒక పక్కన ఉడుకుతున్నప్పుడే మరో పక్కన ఇంకో గిన్నె తీసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అలాగే వన్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకుని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర అనేది త్వరగా ఫ్రై అవుతుంది కాబట్టి చివరిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇలా రోట్లో కానీ మిక్సీ గిన్నెలో కానీ తీసుకొని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. మిక్సీ గిన్నెలో అయితే నలగదు కాబట్టి ఇలా రోట్లో వేసుకుని అయితే మెత్తగా పొడిలా చేసుకుంటున్నాను. మరో పక్కన పులుసు అనేది ఉడకడం స్టార్ట్ అయిందండి. ఆల్మోస్ట్ టూ మినిట్స్ అయిపోయిందండి. ఇది ఉడుకుతున్నప్పుడు అందులోనే జీలకర్ర మెంతుల పొడి వేసి కలుపుకొని ఇలా ఒక వన్ మినిట్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని అయితే అందులో ఒక్కొక్కటిగా అన్నీ వేసుకొని అలా ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా పులుసు మసులుతున్నప్పుడు ఎగ్స్ వేయడం వల్ల ఎగ్ లోపలికి పులుసు అనేది పోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత చివరిగా కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకొని ఒక వన్ మినిట్ అనేది ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ అనేది ఉడికించుకుంటే మంచిగా కుక్ అవుతుందని చాలా సాఫ్ట్గా గ్రేవీ కన్సిస్టెన్సీ కానీ ఎగ్ కానీ బాగా కుక్ అయ్యాయి. egg curry అనేది రెడీ అయిపోయినట్టే. ఇక చివరిగా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఆ తర్వాత ఈ ఎగ్ కర్రీలోకి మనం జీలకర్ర మెంతుల పొడి అయితే వేసాం కదా, సో దానివల్ల అయితే ఎగ్ పులుసు కర్రీ అనేది చేపల పులుసు టేస్ట్ అనేది వస్తుంది. ఇలా మీరు ఎప్పుడు చేసినా ఇలా నా స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఎగ్ పులుసు కర్రీ అనేది అన్నంలోకి కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎలాంటి మసాలాలు వాడకుండా చేసిన ఎగ్ పులుసు అయితే చాలా తృప్తిగా తినేస్తారు. చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ఇలా నా స్టైల్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది అయితే నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.